తెలుగుదేశం వల్ల ఆస్తులు పెరగలేదండి తెలుగుదేశం వల్ల ఇంట్లో కాడికి రోడ్ రాలేదా తెలుగుదేశం వల్ల ఇంట్లో కాడికి నీళ్లు రాలేదా తెలుగుదేశం పిల్లలు బడికి పోవడం లేదా తెలుగుదేశం పిల్లలు ఐటీఐకి పోవడం లేదా తెలుగుదేశం పిల్లలు టా పాలిటెక్నిక్ పోవడం లేదా తెలుగుదేశం వల్ల ఇంటికాడికి బియ్యం సరఫరా కాలేదా తెలుగుదేశం వాళ్ళకి అమ్మఒడి రాలేదా తెలుగుదేశం వాళ్ళకి రైతు భరోసా రాలేదా తెలుగుదేశం వాళ్ళు కనీసం వాళ్ళ తెలుగుదేశం పీరియడ్లో వాళ్ళ జన్మభూమి కమిటీ వాళ్ళ దగ్గరికి పోయి పెన్షన్ రాపించుకోవాల్సి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ తెలుగుదేశం కానీ కమ్యూనిస్ట్ కానీ కాంగ్రెస్ కానీ జనతా పార్టీ కానీ ఇంకోరు కానీ ఒక్కరి దగ్గరికి పోయి ఒకరు రాపించుకోవాల్సిన అవసరం వచ్చిందా న్యాయమైన పాలన కాదా అంటే ఇప్పుడు న్యాయమైన పాలన చేయడం తప్పైందా మాకు రాలే అబ్బా పక్కింటి పిల్లోని ఎత్తుకొని మా పిల్లోని చెప్పుకొని మాకు రాలే ఆ బుద్ధి లేదు మా నోట్లో కూడా రాద మాట గుళ్ళండి గుళ్ళు సోతర్యం గుండాల ఎటువంటి అద్భుతమైన గుడి ఇప్పటికీ అయిపోయిండల్లా కాంట్రాక్టర్ భయపడి పరిగెత్తిపోతుంటే మళ్ళీ పోయి పిలుచుకొని రావాల కమ్మగిరి స్వామి అయిపోయిన వాళ్ళు ఇప్పటికి ముచ్చట్ల అయిపోయిన వాళ్ళు ఇప్పటికీ పాలుట్ల రంగస్వామి అయిపోయిన వాళ్ళు ఇప్పటికి మదిలేడు స్వామి మదులేడు స్వామికి అయితే రెండు కోట్ల రూపాయలతో అసలు మహాద్వారము రంగాపురం రోడ్ కాడ మొదలు పెడితే పని దాన్ని ఆపినారు దేవుణ్ణి వదిలిపెట్టడంలే పాఠశాలలో ఆడికాడికే నీళ్ళు ఆడికాడికే నేషనల్ హైవే అయితే నేషనల్ హైవే ఫ్లైఓవర్లు ఉన్నాయి కదండీ మన నేషనల్ హైవే ఫ్లైఓవర్లు ఫ్లైఓవర్లు కట్టేదానికి ఎట్లా చెప్తా నేను విజయవాడలో ఏ ఇంట్లో అయితే బాడీకున్నానో ప్రతి దానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది ఏ ఇంట్లో బాడీకున్నానో నా పైన ఇంట్లో దీక్షిత్ అని ఒక ఆయన ఆర్ఓ రీజనల్ ఆఫీసర్ ఎవరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంతా జాతీయ రహదారులకు హెడ్ నేను పై ఇంట్లో కదా కూర్చొని స్వామి మాకు యాక్సిడెంట్లు అవుతుండే దొరపల్లకి పోతులు రోజు ఎవరెవరు అయితే దొరపల్లకు మన కమలపాడు రస్తాలు రోజు యాక్సిడెంట్లు అవుతుండే అంటే అట్లనే సార్ అని చెప్పి వెంటనే లెటర్ పెడతాను అని చెప్పి పెట్టి పెట్టిన తర్వాత ఢిల్లీకి నేను తిరుగుతూ ఫాలో అప్ చేసి మన రెండు ఫ్లైఓవర్లు దీంతో పాటు కర్నూలు కూడా తెచ్చినాం ఎప్పుడు అండి మనం తెచ్చిండేది రెండు వేల ఇరవై సంవత్సరము డిసెంబర్ ముప్పై ఒకటి మనం ప్రారంభం మనము శంకుస్థాపన చేసినాం చూడు తొందరలో బండలు కూడా పెరుగుతారు చూడు రెండు వేల అంతే ఇంకా పెరగడమే కదా రెండు వేల ఎందుకని చెప్పినది మీరు బండలు పెరగచ్చు కానీ ప్రజలు గుండెలు పెరుగుతారా రెండు వేల ఇరవై డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు మనము ఏం చేసినాము దాన్ని శంకుస్థాపన చేస్తే రెండు కూడా ఏది మన వైఎస్ఆర్ సర్కిల్ ఆసుపత్రి కడ గుత్తిరోడు సర్కిల్ రెండు కలిసి జూన్ రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదో తారీఖు మనము దాన్ని ప్రారంభోత్సవం చేసినాం దానికి ఏమంటారు రో బైక్ అయ్యే కదా మామూలుగా వస్తుంది లేంటే అవు మామూలుగా వస్తేనే మేము శంకుస్థాపన చేస్తాం మామూలుగా వచ్చినందుకే శంకుస్థాపన చేస్తాము మామూలుగా వచ్చినందుకు మనం పై ప్రారంభోత్సవం చేస్తాం ఏం మాటలు ఏదిలే పెట్టేదిలే చేసేదిలే చేతనం కనీసం ఊరికన్నా ఉండాల శాంక్షన్ చేసి శంకుస్థాపన ఎప్పుడు చేసినాము రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై రెండులో ప్రారంభోత్సవం రెండు సంవత్సరాలు ప్రారంభోత్సవం కూడా అయింది ఇది కాక దానికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో యాక్చువల్గా మీకు గుర్తుందో లేదో మున్సిపాలిటీ పైప్ లైన్ వెనకట మనం గాజుమదేన ప్రాజెక్ట్ నుంచి వచ్చేది కట్ అయ్యిండే గుర్తుందే కట్ అయినందుకు నీళ్లు రాకుండా పోతుంటే దానికి హైవే వల్లను ఇది మార్చాలని అయినా ఇది పెట్టండి అంటే సార్ ఇది పాత రేట్ల ప్రకారం ఉన్నాయి సార్ ఇదని చెప్తే సరే అని చెప్పి మళ్ళీ స్పెషల్గా వాళ్ళకు శాంక్షన్ ఇప్పిస్తే ఆ శాంక్షన్ వచ్చేసి పది పర్సెంట్ దాటితే టెండర్కి పోవాలా అంతకంటే ఎక్కువైతుంది సార్ అంటే పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళా పోయి ఢిల్లీలో కూర్చొని ఒక కర్నూలుది డోన్ది రెండు కలిపి ఉన్నందువల్ల పెరిగింది సపరేట్ సపరేట్ చేస్తే తరుగుతుందని చెప్పి మళ్ళీ సపరేట్ చేపించి ఇవన్నీ ఎవరు చేపించినారు అసలు నేను చెప్తున్నా కదా ఏదైనా కానీ ఏదైనా కానీ ఫస్ట్ రాజకీయాలు ఎందుకు చేస్తున్నామా భారతదేశంలో మనము పౌరులము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పౌరులము అదేవిధంగా డోన్లో మనం పౌరులము మనము మన దేశానికి సేవ చేయాలా ఎట్లయితే ఆర్మీలో పనిచేయడం ఒక సేవను ఎట్లయితే జుడిషియరీలో పనిచేయడం ఒక సేవను ఎట్లయితే ఆఫీసర్లకు పనిచేయడం ఒక సేవను రాజకీయం కూడా అంతకంటే కూడా విలువైన సేవ ప్రజాసేవ అనే భావనతో మనం రాజకీయాలు చేస్తే చేయాలి కానీ ఇది వేరే ఊరికే ఏదో అదొక లైఫ్ స్టైల్ కోసమో లేకుంటే అదొక ఏదో వచ్చింది కదా అని చేయడమో లేకుంటే అదో ఒక వ్యాపారం కోసమో చేసేపట్టయితే ఎందుకు లక్షణంగా వ్యాపారాలు చేయవచ్చు కదా ఎప్పుడు కూడా ఇది దేశ సేవలో ఒక భాగము రాజకీయాలు దేశ సేవలో ఒక భాగము అన్ని విభాగాల కంటే కూడా కష్టమైన భాగం అని చెప్పి ఒక భావనతో రాజకీయాలు చేయాలి తప్ప ఇవన్నీ కాదు ఇంత దిగజారి ఎందుకంటే దిన రోజు దిగజారే మాటలు దానికి మళ్ళీ సమాధానం చెప్పుకుంటుండాలంటే ప్రజలందరూ కూడా గమనించి ఏది కరెక్టు ఏది రాంగు మాట మాట్లాడితే ఇది షిఫ్ట్ చేస్తారు మాట మాట్లాడితే పార్కు క్లోజ్ చేస్తారు మాట మాట్లాడితే గోడగడతారు ఎవరి ఇది వాళ్ళది ఎవరి రూల్ వాళ్ళది ఎవరి లెక్కచారం వాళ్ళది ఒక మున్సిపాలిటీ ఉంది అంటే మున్సిపల్ చైర్మన్ కనీసం ఒక ఆయన నడిచేది లేదా ప్రజలే కదా ఎన్నుకునేది ఆయన అంతకంటే సౌమ్యుడు దొరుకుతాడా పురసభ ఉంది ఎటువంటి వాళ్ళు ఉన్నారు కౌన్సిలర్లు అంతా చేనిస్తున్నారు వాళ్ళని ఏమన్నా ఒక పని అన్న మనం తెచ్చిన శాంక్షన్ లో తీసుకుపోయి కోటి రూపాయలు తీసుకుపోయి పెట్టుకుంట్రీ ఆ కోటి రూపాయలు తీసుకుపోయి పెట్టుకున్న దానికి ఇంతవరకు కాలే ఏదో కొంతమంది చూస్తే గుడ్ మార్నింగ్ అండి గుడ్ మార్నింగ్ అంటే నేను అందరు అరుగులు పీక్కుండ్రి పీక్కున్న అరుగులు ఇంతవరకు కట్టలే ఇట్లా కాకుండా ఒక పద్ధతి ఒక విధానము ఒక చిత్తశుద్ధితో పాటు పాలక అందరు కూడా ఎవరైతే పాలకులు ఉన్నారో అందరు కూడా జాగ్రత్తగా ఎందుకంటే ఎంతో చాలా కష్టపడి డ్రోన్ ఒక పద్ధతికి తెచ్చినాం కాబట్టి జాగ్రత్తగా ముందుకు తీసుకుపోవాలా మంచి పనులు చేయండి మంచి పేరు తెచ్చుకోండి బండలు దుర్చేయడం దాన్ని ఎరగొట్టడం దాన్ని ఎరగొట్టడం ఎందుకంటే టైం వేస్ట్ కేంద్ర విద్యాలయం కష్టపడి తెచ్చినాము అది యాక్చువల్గా అయితే జిల్లా హెడ్ క్వార్టర్స్కి పోవాలా కేంద్ర విద్యాలయం కష్టపడి తెస్తే మామూలుగా ఇప్పటికీ ఈ సంవత్సరం క్లాసులు మొదలైన